అనకాపల్లి జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన ఎం దీపికా పటేల్ బుధవారం ఎస్పీ కార్యాలయంలో మీడియాతో సమావేశమయ్యారు. గంజాయి రవాణాపై గట్టి నిఘా ఉంటుందన్నారు. మహిళల, పిల్లల రక్షణ కోసం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామన్నారు.
యువత గంజాయి బారిన పడకుండా ఉండేందుకు స్కూల్స్, కళాశాలలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే స్థానిక ప్రజలు తమకు నేరుగా ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చని అన్నారు. అలాగే సోమవారం జరిగే గ్రీవెన్స్లో వచ్చిన దరఖాస్తులను సకాలంలో పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని ఎస్పీ దీపిక అన్నారు.
చర్యలు తీసుకుంటాము. ఈ డిస్ట్రిక్ట్లో నాకు ఇప్పుడు కొంచెం ముందే ఈ రేంజ్లో పనిచేశాను కాబట్టి ఐడియా ఉన్న దాన్ని బట్టి గాంజాయి మీద స్పెషల్గా ఫోకస్ చేస్తాము. ఈ డిస్ట్రిక్ట్ త్రూ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్తున్నారు. సో దాని మీద స్పెషల్గా నిఘా పెట్టి how can we further improve it అనేది వర్క్ చేస్తాము. ఇంకట్లాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసిన 100 డేస్ యాక్షన్ ప్లాన్లో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని తీసుకొని అది ప్రయారిటీగా తీసుకొని దాని మీద వర్క్ చేస్తాం. అది కాకుండా మహిళలు, పిల్లలు రక్షణ కోసం కూడా ప్రత్యేకంగా నిఘా పెడతాం జరుగుతుంది. ఇది కాకుండా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా, ఇంకా నేను కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాము. ఎప్పుడు ఎనీ డే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ హాఫ్లో వాళ్ళు డిపిఓకి వచ్చి నన్ను కలిసి చెప్పొచ్చు. అదర్వైజ్ మండే గ్రీవెన్స్లో కూడా పర్సనల్గా we will take grievances. అట్లాగే ఎవ్రీ పోలీస్ స్టేషన్లో కూడా పిటిషనర్స్ గ్రీవెన్సెస్ని ఇమీడియట్గా రిడ్రెసల్ చేయాలి, వచ్చిన వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అనే దానికోసమే చర్యలు తీసుకుంటాము. దీనికోసం డిస్ట్రిక్ట్లో అందరు కోఆపరేషన్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రెస్, అలాగే మిగతా స్టేక్ హోల్డర్స్, ఏమైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎవరు కూడా అందరు కోఆపరేషన్తో డిస్ట్రిక్ట్లో law and order and security ensure చేస్తానికి చర్యలు తీసుకుంటాం. Anybody has anything to ask or any suggestions, please welcome.